చెప్తారా? ఒక క్లారిటీ మిస్ అవుతుంది. మీరు ఎంచుకున్న మార్గం కరెక్టే, బట్ దీంట్లో ఏజెన్సీలు వస్తున్నాయా? ప్రతిపక్షాలు కూడా కొన్ని మాట్లాడుతున్నాయి, కొంత డబ్బు పక్కదారి పట్టేటువంటి అవకాశాలని ఏజెన్సీల పేర్లు చెప్పి వాళ్ళకు ఇది కాంట్రాక్ట్లు అప్పచెప్పబోతున్నారు, ప్రజాపాలన పేరుతోటి దుర్వినియోగం కాబోతోంది అన్నటువంటి ఒక డౌట్ ఉంది. But the health card system is too good.
Yes, ముందుగా గుడ్ ఈవినింగ్ అండి, మీకు కో ప్యానలిస్ట్లో అందరికీ నమస్కారం. ఎస్, telangana ప్రజాప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గత తొమ్మిది నెలలుగా అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం. ఇవాళ చూడు, మంత్రులు ముఖ్యమంత్రులు అందరూ కూడా సెక్రటేరియట్ నుంచి ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి పద్దెనిమిది గంటల పైగా వాళ్ళు ఇవాళ పరిపాలన సాగిస్తున్నటువంటి చరిత్ర మనం చూస్తున్నాం. గతంలో
మంత్రులు అందుబాటులో ఉంటున్నారు, బట్ అధికారులు ఫీల్డ్లో ఉండట్లేదు, అధికారులు ప్రజల దగ్గర ఉండట్లేదు అని చెప్పేసి కూడా ఈరోజు ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది.
నేను I'm coming to సో గతంలో గత పది సంవత్సరాలుగా అంటే తెలంగాణని పరిపాలించినటువంటి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఆనాడు telangana వస్తే ఆనాడు ఎన్నో ప్రామిసులు ఇచ్చారు. ప్రత్యేకించి నీళ్లు, నిధులు, నియామకాలతో పాటు యువతకు ఉద్యోగాలు వస్తాయి అని.
అవును
సో కానీ మరి పదేళ్లుగా కేసీఆర్ పరిపాలనలో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో, అదేవిధంగా విద్య, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు అన్యాయం జరిగింది, telangana వస్తే మన తెలంగాణలో అయినా మనకు విద్య అభివృద్ధి జరుగుతుంది అనేది అందరి చాలా నమ్మకం ఉండే. కానీ పదేళ్లుగా కేసీఆర్ ఏం చేసినా మనందరికీ తెలుసు. ఆయనే చెప్పినటువంటి ఇప్పుడే మనం మాట్లాడుకున్నటువంటి కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నాడు, అది ఎక్కడ పోయిందో తెలియదు. ఇవాళ యూనివర్సిటీలు చూడండి, యూనివర్సిటీలు అన్నీ కూడా ఒకప్పుడు telangana ఉద్యమానికే పట్టుకొమ్మలైనటువంటి ఉస్మానియా, కాకతీయ యూనివర్సిటీల పరిస్థితి చూడండి. ఇప్పటి వరకు కనీసం ఒక నోటిఫికేషన్ కూడా ఇలా అలా పది సంవత్సరాలల్లో. సో ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ రిక్రూట్మెంట్ చేయ, ఒక డిఎల్ఏలే, ఒక డిఎస్ఏలే, ఒక జేఎల్ఏలే, ఆ గ్రూప్ వన్ వేసిన పేపర్లు కూడా ఎన్ని లీక్ అయినా మనందరికీ తెలుసు. అదేవిధంగా వైద్యం, ఇవాళ ఇదే కేసీఆర్ పదేళ్ల పాలనలో మనందరికీ తెలుసు, వరంగల్లో వరంగల్ ఎంజిఎం హాస్పిటల్లో చిన్నపిల్లల్ని ఏ విధంగా ఎలుకలు గిట్ల వాళ్ళని తీసిందనేది మనందరికీ తెలుసు. అంటే కేసీఆర్ పది సంవత్సరాలుగా విద్యని వైద్యాన్ని నిర్లక్ష్యం చేసిండు. ఈ ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విద్య వైద్యం ఇవి ప్రజలకు కనీస అవసరాలు, ఇవి మనం ఉచితంగా క్వాలిటీ అందించాలనే సదుద్దేశంతో వాళ్ళ గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనం చూసిన విద్యా కమిషన్ ఏర్పడి, అంటే విద్యలో రిఫార్మ్స్ తీసుకొచ్చి రేపు మన telangana భవిష్యత్తుకు యువత కాబట్టి వాళ్ళ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఏ విధంగా అందాలి, ప్రపంచ మార్కెట్లో ఏ విధంగా పోటీ పడాలని ఇవాళ విద్యా కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక వైద్యానికి వస్తే ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపలనే మనందరం చూస్తూ రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచినటువంటి చరిత్ర కూడా ఈ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వాన్ని. దానితో పాటు ఇవాళ డిజిటల్ హెల్త్ కార్డ్స్, అంటే ఇవాళ హెల్త్ ప్రొఫైల్ మెయింటైన్ చేయడం ఒక ఆన్లైన్ అంటే రికార్డు, ఎందుకంటే ఇవాళ చాలా మందికి తెలుసు మనం వాళ్ళన్నీ కూడా క్యారీ చేయలేరు. ఒక డిజిటల్ కార్డ్స్ ఉంటే ఏంటంటే ఆ ప్రొఫైల్ క్యారీ అవుతుంది, దాని ద్వారా ఆ వ్యక్తులు ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ కూడా, అంటే telangana నాలుగు కోట్ల ప్రజలకు digital card, health profiles, health records కనుక వెసులుబాటు ఉంటుంది.
అవును so immediate treatment కూడా వెసులుబాటు ఉంటుంది, వెసులుబాటు ఉంటుంది.
వాళ్ళకు ఉన్నటువంటి గత గతంలో ఉన్నటువంటి ఎలాంటి సమస్యలు ఉండే, ఇప్పుడు ఎలాంటి ఉండే, దాని ద్వారా వైద్యం ఈజీ అవుతుంది, వాళ్ళకే ఒక ఒక సేఫ్ అండ్ సెక్యూర్ ప్రొఫైల్ ఉంటుందని ఇవాళ గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రిమండలి అందరూ కూడా ఆలోచించి తీసుకున్న నిర్ణయమే ఇవాళ డిజిటల్ హెల్త్ కార్డ్స్.
మళ్ళీ మొదటి నుంచి టెస్టులు చేసుకోవాల్సిన అవసరం లేకుండా. అవును
దీని ద్వారా ఇవాళ మీరు చూడండి, దేశంలోనే ఎక్కడ లేదు ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తెలంగాణలో రాబోతుంది డిజిటల్ హెల్త్ కార్డు ద్వారా. ఇవన్నీ కూడా ఇవాళ ఫర్గెట్ అబౌట్ పార్టీస్, ఇవాళ తెలంగాణలో నాలుగున్న నాలుగు కోట్ల ప్రజలందరికీ కూడా ఇవాళ దీని ద్వారా లబ్ధి చేకూరుతుంది. సో దీన్ని ఇవాళ ఇది గత పదేళ్ళుగా మనం చూసినాం ఏ విధంగా వైద్యాన్ని విద్యని వైద్యాన్ని నెగ్లెక్ట్ చేసిరు. ఇవాళ విద్య వైద్యం ఏంటంటే ఇది కనీస అవసరాలు కదా. ఇవాళ ప్రజలకు నువ్వు క్వాలిటీ ఎదుగుతూ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు మిగతా ఎవరు ఏది అడగరండి. ఇవాళ చూడండి, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఏ విధంగా ఇవాళ హెల్త్ సమస్యలతో బాధపడుతుర్రు వాళ్ళు ఎంతమంది. ఇవాళ పదేళ్ళుగా చూసినాం, ఎక్కడ కూడా ప్రభుత్వ ఆసుపత్రులన్నీ కూడా నిర్లక్ష్యం చేసిర్రు, ప్రభుత్వ విద్యనంతా కూడా నిర్లక్ష్యం చేసేసిర్రు. అందుకే ఈ రెండింటికి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ప్రథమ ప్రాధాన్యత ఇస్తుంది. ఎందుకంటే ఇవి కనుక రెండు కనుక సక్రమంగా పనిచేస్తే ఇక వాళ్లకు ఎట్లయినా ఏ వాళ్ళు బతకగలుగుతారు.
Of course.
ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది చాలా most important, health is most. అందుకే ఈ ప్రజాప్రభుత్వం ఆ విధంగా ముందుకెళ్తుంది. ఇంకొక మిత్రుడు ఇప్పుడే బీజేపీ నాయకుడు మాట్లాడుతూ కొన్ని డౌట్లు ఉన్నాయండి. ఏంది, ప్రజాపాలనలో మహాత్మా జ్యోతిరావు పూలే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఒక గడీల లెక్కున్న ఆ బిల్డింగ్ ని ప్రజలకు అవసరాల కోసం ప్రజలు ఎవరైనా స్వేచ్ఛగా నిర్భయంగా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా వచ్చి మంత్రులు మంత్రుల్ని ముఖ్యమంత్రుల్ని కలుసుకోవచ్చు, వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చు అనే ఒక సదుద్దేశంతో గతంలో అనుమతి కూడా లేదు. మీరు మనందరం చూసినాం, మీరు కూడా గద్దర్ లాంటి వ్యక్తికి ప్రగతి భవన్ పోతే కనీసం గేట్ దగ్గర కూడా రానియలే. ఆనాడు హోమ్ మినిస్టర్ ఉన్నటువంటి మమ్మదాల్ని ఎట్లా వెనక పంపించారు, ఒక కానిస్టేబుల్ చెప్పి వెనక పంపించారు. మనందరం ఇది నేను చెప్పడం కాదు, అందరి రికార్డ్స్ ఉన్నాయి.
బట్ ఆయన అడిగిన డౌట్ ఏంటంటే ఇది ఏ విభాగం కిందికి
నేను అదే చెప్తున్నా,
ఇప్పుడు ఎవరిని
పోతుంది,
నేను అదే చెప్తున్నా
కలుస్తలేను కదా మనం,
ఇది ఏ విభాగం కిందికి పోతుంది?
నేను అదే చెప్తున్నా నేను అదే చెప్తున్నా. అయితే ప్రజాపాలనలో అక్కడికి వచ్చిన
రేపు ఇప్పుడు ఈ హెల్త్ కార్డు
మనం ఓరతలేరు,
అప్లికేషన్లు
విషయంలో కూడా
ఓలం కలుతలేరు.
చిన్నారెడ్డిని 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 అక్కడ దానికి ఆ ఉన్నాడు, అక్కడ నియమించడం జరిగింది.
ఇప్పుడు మేమన్నా కలిసినాం.
ఏ సమస్యతోటి పబ్లిక్ ఎవరు గ్రీవెన్స్ తోటి ఏ గ్రీవెన్స్ తోటి వచ్చినా కూడా ప్రజా మహాత్మా జ్యోతిరావు పూలే భవన్ కు అవి సెగ్రిగేట్ చేసి మంత్రులకు
శ్రీకాంత్ గారు
వస్తా రామ్మూర్తి గారు, వస్తాను మీ దగ్గరికి వస్తా.
మంత్రులకు ముఖ్యమంత్రికి పంపించడం జరుగుతుంది. ఎవరు కూడా ఇవాళ సమస్యలు తీరుతున్నాయి. అందుకే కదా ఇవాళ నమ్మకం ఏర్పడి ఇవాళ ప్రజలందరూ కూడా మీరు చూడండి తండోపదండాలుగా ఇవాళ ఏదైనా సమస్య ఉంటే చెప్పుకోవచ్చు, మాకు మా మంత్రుల్ని ముఖ్యమంత్రిని కలుసుకోవచ్చు, మాకు ఆ స్వేచ్ఛ ఉందని నిర్భయంగా ఇవాళ ప్రజాభవన్ పోతురు. అక్కడ పోయినాక వాళ్ళు ఏ
వాస్తవానికి వాస్తవానికి అంటే బ్లడ్ గ్రూప్ కూడా మళ్ళీ ఫస్ట్ నుంచి తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి, అందరికి తెలియదు బ్లడ్ గ్రూప్ కూడా.
ఎస్
సో ఇట్లాంటి కార్డ్స్ వచ్చినప్పుడు ఆ కార్డు పెట్టుకుంటే what is what, health profile ఏంటి,
చెప్తా, నిజాలు చెప్తా.
నేను అదే చెప్తున్నా అండి, నేను అదే చెప్తున్నా.
హెల్త్ హిస్టరీ ఏంటి అనేది ఈజీగా బయటకు వస్తుంది.
చాలా మంది ఇప్పటికి కూడా నిరక్షరాస్యులు ఉన్నారు, నిరక్షరాస్యులు ఉన్నారు.
ట్రీట్మెంట్. ఈజీ అవుతుంది.
ఇవాళ తెలిసినా కూడా చాలా మంది హెల్త్ ప్రొఫైల్ మెయింటైన్ చేయరు, ఎందుకంటే క్యారీ కార్డ్స్ అన్ని కూడా ఎప్పుడు కూడా క్యారీ చేయరు వెమ్మటే. సో ఇవాళ నీకు
ఇప్పటికిప్పుడు మనలాంటి వాళ్ళని అడిగిన బ్లడ్ గ్రూప్ ఏంటంటే వన్ సెకండ్ స్ట్రక్ అయిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి.
అందుకే అందుకే ఇవాళ టెక్నాలజీ అభివృద్ధి చెందుతుంది, దాన్ని మన ప్రజలు కొన్ని మంచి ఉపయోగం చేసుకోవాలని దాని గురించే ఇవాళ డిజిటల్ హెల్త్ కార్డ్స్ తీసుకురావడం జరుగుతుంది. సో అందుకే ఇది ఒక సదుద్దేశం, ఇది ప్రజలందరూ కూడా దీనికి మీరు అదే చెప్తున్నా, ఇది దేశంలోనే ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తెలంగాణలో రాబోతుంది.
వన్ సెకండ్,
అది కూడా థర్టీ డేస్లోనే ఈ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేస్తామని ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు.
ఒక చిన్న మాట, జస్ట్ రిటార్ట్. దేశంలో మొట్టమొదటి ఏంది, హర్యానాలో, రాజస్థాన్లో ఇంతకుముందు ఆల్రెడీ ఈ digital health card system already start అయింది.
వీళ్ళకి తెలియదు కదా, వీళ్ళకి తెలియదు.
సో హర్యా Haryana, Rajasthan and
ఒక్క నిమిషం రామ్మూర్తి గారు, మీ వర్షన్ తీసుకుంటాను.
లే
Karnataka all three states all three states ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్నారు అక్కడికి వెళ్ళి మీరు స్టడీ చేసిరండి అని.
స్టడీ డెఫినెట్గా అండి, ఇప్పుడు అక్కడ ఏ విధంగా చేసిరు ఇంకా దానికంటే బెటర్గా అండి.
సి ఒకరు ఒకరు ఒకటి ఒకరు ఒకటి ఇప్పుడు థేమ్స్ నదిని కూడా రేవంత్ రెడ్డి వెళ్ళి సందర్శించడానికి జరిగింది.
నేను అదే చెప్తున్నాండి, నేనే రాష్ట్రాలల్లా ఒకరు బెటర్ గా ఇప్పుడు ఒకరు బెటర్ గా చేస్తారు.
సో ఒకటి ఎగ్జాంపుల్ తీసుకోవడం తప్పేం లేదు.
నువ్వు రాష్ట్రాలు సందర్శించినంత మాత్రంలో వాళ్ళే ఫస్ట్ అని కాదు కండి.
ఆఫ్ కోర్స్ ఇప్పుడు గతంలో కేసీఆర్ కూడా క్లెయిమ్ చేసుకున్నారు, రైతు బంధు మేము పెట్టుకున్నాం, దేశం మొత్తం పెట్టుకుంటున్నారు రైతు బంధు అని చెప్పేసి.
అంటే వాళ్ళు ఇప్పుడు ఇది ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇది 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 ఎంత India is a cooperative federalism, cooperative federalism మనమే పాకిస్తాన్ పోయో ఏదో ఇంకో ఎక్కడికి పోయి కాదు, ఈ దేశంలో ఎక్కడైనా కూడా కోఆపరేటివ్ ఫెడరలిజం ఉన్నది, దాన్ని చూస్తారు.
సో అదే ఇది ఒక ఒక సంక్షేమ పథకాన్ని follow కావడం పెద్ద తప్పేం కాదు.
అక్కడ ఆ విధంగా అక్కడే సిస్టమ్ ఉంది, తెలంగాణలో గతంలో పదేళ్ళు ఇక్కడే సిస్టమ్ ఉంది. ఈ రెండింటిని కంపేర్ చేసి ఇంకా బెటర్గా ఎట్లా చేయాలి, ఎప్పుడు ఎప్పుడు కూడా అట్లే వస్తుంది.
ఎగ్జాక్ట్,
డైరెక్ట్ గా పెట్టినప్పుడు అక్కడ ఉన్న దానికంటే ఇంకా మనం బెటర్ చేయాలంటే అక్కడ చూడాలి కదా, దానికంటే బెటర్ గా చేస్తాం అంతే తప్ప ఇప్పుడు అక్కడ పెట్టిరని కాదు.
అవును అవును, తప్పేం లేదు తప్పేం లేదు.
ఇప్పుడు బీఆర్ఎస్ నాయకుడు తెలుసు, మరి ఆయనకి ఏం తెలుసో లేదో, కనీసం నువ్వు మాట్లాడుతున్నప్పుడు నీకు తెలిసిన చరిత్ర అందరికి తెలుసు మిత్రమా, నువ్వు అంత
వస్తా
నువ్వు మాట్లాడినట్టు నేను
ఆవేశపడకు,
వస్తా వస్తా
మాట్లాడితేనే
అంత ఆవేశపడకు.
రామూర్తి గారు, రామూర్తి గారు I come back to you.
మాట్లాడలేదు. నువ్వు మాట్లాడ నేను నేను అంటలేను.
ఒక్క నిమిషం రామూర్తి గారు, రామూర్తి గారు మీ దగ్గర.